నమస్కారం. కుజుడికి ఎప్పుడైనా సరే కూడా మనం ఏం చెప్తామంటే మంగళకారకుడు. మంగళకారకుడు అంటే శుభం. జనరల్గా ఏంటంటే ఈ కుజుడిని కొంతమంది అశుభంగా చెప్తారన్నమాట. పాపగ్రహం అని, ఇది మంగళవారం కలిసి రాదని, మంగళవారం అంటే అశుభం అని చెప్తారు. కాదు, మంగళకారక అంటే శుభత్వాన్ని ఇస్తాడు అనమాట. శక్తి స్వరూపుడు అని చెప్తాం కుజుడిని మనం. శక్తి అంటే ఎవరు? అమ్మవారే కదా. సో అట్లాంటి ఈ కుజుడు కొన్ని గ్రహాలకి మంగళకారకత్వాన్ని ఇస్తుంటాడు. ఆ గ్రహాలు జాతకంలో గొప్ప యోగాలను కలిగిస్తూ ఉంటాయి. దాన్ని ఎలా తెలుసుకోవచ్చు మనం అంటే, ఈ కుజుడికి లగ్నాధిపత్యము, పంచమాధిపత్యము, భాగ్యాధిపత్యం వచ్చి ఆయన కారకాల్లో ఉన్నప్పుడు లగ్నాధిపత్యం వచ్చింది కుజుడికి, లేదా భాగ్యాధిపత్యం వచ్చింది, లేదా మేషానికి లగ్నాధిపత్యం వస్తుంది, సింహానికి భాగ్యాధిపత్యం వస్తుంది. మేష వృశ్చికాలు పుడితే లగ్నాధిపతే. ఇప్పుడు ఈ సింహ లగ్నానికి కుజుడికి ఏమొస్తుంది? భాగ్యాధిపత్యం వస్తుంది. అలాగే ధనుసుకి పంచమాధిపత్యం వస్తుంది అనమాట. ఇట్లా వచ్చినప్పుడు లగ్నానికి కనుక కుజుడు మూడు ఆరులు ఉంటే మంగళకారకుడు అవుతాడు. మంగళకారక అంటే శుభ ఫలితాలు ఇస్తాడు బాగా. కుజుడు కోణాధిపత్యం వచ్చి ఆయన కారకాల్లో ఉంటే మంగళకారకు అవుతాడు. అట్లాగే మీరు ఏ లగ్నంలో పుట్టినా కానీ మీ కుజుడు మూడు ఆరులో ఉండి, మీ లగ్నానికి కుజుడు మూడులో ఉన్నా ఆరులో ఉన్నా అటువంటి కుజుడితోటి పంచమాధిపతో, లగ్నాధిపతో, భాగ్యాధిపతో ఎవరో ఒకరు కలిసిన చాలు. ఆ కలిసిన గ్రహము మీకు మంగళకారక అవుతుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మిథున లగ్నం తీసుకున్నాం. మిథున లగ్నానికి మూడులో కుజుడు ఉన్నాడు అనుకోండి, అక్కడ శుక్రుడు కూడా కలుస్తున్నాడు. అంటే ఏంటి, కుజుడు కారక ప్లేస్లో ఉన్నప్పుడు ఆ మూడు ఆరులు ఉన్నప్పుడు మీ లగ్నానికి లగ్నాధిపతో, పంచమాధిపతో, భాగ్యాధిపతో ఆ కుజుడితో కలిసి ఉంటే ఆ కలిసిన గ్రహం మంగళకారక అవుతుంది అన్నమాట. ఇక్కడ మిథున లగ్నానికి మూడులో కుజుడితో శుక్రుడు కలిసినప్పుడు శుక్రుడు మంగళకారక అంటాం. ఈ మంగళకారక గ్రహం అనేది శుభ ఫలితాలనే ఇస్తుంది జీవితం అంతా. దాని దశ కానీ, దాని అంతర్దశలు కానీ, దాని మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, ఆ కారకత్వాలు కానీ ఇవన్నీ కూడా మీకు శుభత్వంతో కూడుకొని ఉంటాయి. ఇదే కుజుడు మిథున లగ్నానికి ఆరులో ఉన్నప్పుడు కూడా అక్కడ శుక్రుడు కలవచ్చు, బుధుడు కలవచ్చు, శని కలవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. కలిసినప్పుడు ఆ కలిసిన గ్రహానికి మంగళకారకత్వం వస్తుంది. ఒకటి కలిసినా కుజుడు కారకాల్లో ఉన్నప్పుడు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ముగ్గురు కలిసినా కూడా ఆ మూడు గ్రహాలు కూడా మంగళకారక శుభఫలితాలు ఇస్తాయి అన్నమాట. ఈ విధంగా ఏంటంటే కుజుడు మంగళకారకయ్యాడు కాబట్టి మీరు కూడా చూసుకొని మీకు కుజుడు కనుక ఇట్లా ఉంటే కనుక మూడు ఆరులో ఉండి ఆయనతో కనుక లగ్న పంచ భాగ్యతో కలిసి ఉంటే నాకు కామెంట్ పెట్టండి. శుభం భూయాత్.